దేవరా కూడా ఇన్ని కోట్లు కలెక్ట్ చేయదు. కల్కి రికార్డ్స్ చూసి షాక్ అయ్యారట Jr ఎన్టీఆర్. కల్కి ఇప్పటికే విడుదలై వారం అయింది. ఈ నేపథ్యంలో కల్కి రికార్డులకు సంబంధించిన విషయాలు చూసి అందరూ దెబ్బకి షాక్ అవుతున్నారు. కల్కి రికార్డులకి సంబంధించిన విషయంపై Jr ఎన్టీఆర్ అయితే తాజాగా స్పందించారు. దేవరా సినిమా పాన్ ఇండియాగా వస్తోంది. కానీ పాన్ ఇండియా రేంజ్లో అయితే ఇప్పుడు ఎంతో చక్కగా రిలీజ్ అయిన కల్కి సినిమాని చూస్తుంటే అసలు మాటలు రావడం లేదు. 5 రోజుల్లోనే 500 కోట్లకు పైగా కలెక్ట్ చేసిందంటే అసలు మామూలు విషయం కాదు. దేవరా కూడా ఇంత సినిమాకి ఉండదని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవరా అనేది ఒక కామన్ మ్యాన్కి సంబంధించినటువంటి విషయం. సో ఇందులో ఒక పోరాటం, ఒక రెవల్యూషన్, వీటితో పాటుగా ఎంతో అద్భుతమైనటువంటి ఒక మ్యాన్లీనెస్లు ఉంటాయి, ఫైట్లు, యాక్షన్, ఎమోషన్ ఉంటుంది. కానీ కల్కి ఎవ్వరి ఊహకు అందంది. మీరు అసలు ఇక్కడున్నారా, వేరే ప్రపంచంలో ఉన్నారా అని కూడా అర్థం కానంత స్పెసిఫిక్గా అయితే ఉంటుందంటూ చెప్తున్నారు. కాబట్టి సో ఎంతో చక్కగా Jr ఎన్టీఆర్ అయితే Prabhas ఎంతో మెచ్చుకున్నారు. అంతేకాకుండా Prabhas ఈ సినిమాలో కల్కి క్యారెక్టర్లో కుదిరిన తీరు చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది అంటూ చెప్తున్నట్టుగా అయితే సమాచారం. ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయంలో మాత్రం అందరూ ఎంతగానో షాక్లో ఉన్నట్టుగా సమాచారం. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషన్గా మారుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా ఈ విషయం తెలుసుకుని ఎంతగానో ఆనందం వ్యక్తం చేస్తున్నారు. నిజంగా కల్కి సినిమా ఈ రేంజ్లో బ్లాక్ బస్టర్ రావడం అంటే చాలా సంతోషంగా ఉందని, ఇలా చూస్తూ ఉంటే 1000 కోట్లు ఈజీగా వసూలు చేసేస్తుందేమో అని కూడా ట్రేడ్ వర్గాల నుంచి భారీగా అంచనాలు అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారు Jr ఎన్టీఆర్. సో కాబట్టి box office king rebel star Prabhas అంటూ చెప్తున్నారు. సో దీని ద్వారా ఈజీగా 1000 కోట్ల వరకు చేరుకుంటుందని మరి Prabhas ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.